హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్కు కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యము. అన్యాయం చేసిన వానికి తాను చేసిన అన్యాయం కొలది మరలా లభించును, పక్షపాతం ఉండదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఒక విశ్వాసిగా యేసయ్యను నమ్మిన బిడ్డగా నీలో పక్షపాత ధోరణి నీకు ఉండకూడదు. ఎందుకంటే యేసయ్యకు లేదు గనక, పక్షపాత స్వభావం యేసయ్యకు లేదు గనక నీకు కూడా ఉండకూడదు. అది బయటి వాళ్ళైనా, ఇంటి వాళ్ళైనా, పిల్లలైనా, ఎక్కడైనా, ఏ విషయంలోనైనా న్యాయంగా ప్రవర్తించాలి, వాక్యానుసారంగా ప్రవర్తించాలి. ఒకవేళ నువ్వు పక్షపాతం చూపించి అన్యాయం చేసినట్లయితే దేవుడు అన్యాయస్తుడు కాదు. అది సర్లే ఏమోలే, నా బిడ్డలే కదా, ఎంతవరకు ఇలాగ ఉండింది, ఇప్పుడు ఏదో పొరపాటు చే అట్లా ఏముండదు. ఖచ్చితంగా ఎవరు చేసిన అన్యాయానికి తగినట్టుగా అది మరలా పొందుకుంటారంట. నువ్వు అంటే అర్థం ఏంటంటే, ఏం విత్తుతావో ఆ పంట ఖచ్చితంగా కోసుకోవాల్సిందే. నువ్వు అన్యాయం విత్తినావు అనుకో, నువ్వు అన్యాయంగా ప్రవర్తించావు అనుకో, నువ్వు అన్యాయం చేసినావు అనుకో, ఖచ్చితంగా నీ జీవితంలో కూడా అన్యాయము వస్తుంది, అన్యాయము జరుగుతుంది. కాబట్టి న్యాయవంతుడైన యేసయ్యను నమ్ముకున్నాక అన్యాయం చేయడానికి నీ మనస్సు ప్రేరేపించబడకూడదు. న్యాయవంతుడైన యేసయ్యను నమ్మి నువ్వు వాక్యాన్ని వాక్యము తెలిసి నువ్వు వాక్యానుసారంగా బ్రతకకుండా పక్షపాత ధోరణి చూపించినట్లయితే ఖచ్చితంగా దేవుడు నువ్వు చూపిన ఆ ప్రవర్తన పట్టించి నీకు కొలిసి నీకు కూడా అదే అదే పరిస్థితిని తీసుకొని వస్తానని వాక్యము తెలియజేస్తుంది. దేవుడు చెప్తా ఉన్నాడు. ఎందుకు అన్యాయం చేస్తారు? ఎందుకు అన్యాయంగా మాట్లాడతారు? ఎందుకు అన్యాయంగా చూస్తారు? ఎందుకు అన్యాయంగా ప్రవర్తిస్తారు? చాలామంది అంతే, పిల్లల పట్ల తల్లిదండ్రులు అన్యాయంగా ఉంటారు, బంధువులు కొంతమంది పట్ల అన్యాయంగా ఉంటారు, అధికారులు అన్యాయంగా ఉంటారు, రకరకాల పరిస్థితుల్లో అన్యాయంగా ప్రవర్తిస్తూ ఉంటారు, పక్షపాతం చూపిస్తుంటారు. ప్రేమ ఎవరిపైన ఉంటే వాళ్ళకు కొంచెం ఎక్కువ, ప్రేమ ఎవరిపైన ఎక్కువ ఉంటే వాళ్ళ దగ్గర ఉండటం, ప్రేమ ఎవరిపైన ఎక్కువ ఉంటుందో వాళ్ళకి సహాయం చేయటం, వాళ్ళకి సహకరించటం, వాళ్ళకి వృద్ధి కలగాలని చేయటం, లేదంటే వాళ్ళకి వాళ్ళ వైపే వాళ్ళ పక్షాన్ని నిలబడి వాళ్ళని జయించి జయింపజేయటం. యేసుక్రీస్తు కూడా మరి పిలాతు దగ్గర నిలవన్నప్పుడు ఆయన మౌనంగా ఉన్నాడు. వాక్యం సెల వాక్యం రాయబడింది, ఆయన మౌనంగా ఉండటం వల్ల ఆయనకు న్యాయము దొరకలేదు, న్యాయము జరగలేదు, మౌనమైపోయినాడు.
కానీ అన్యాయం చేయకూడదు, పక్షపాతం ఉండకూడదు, న్యాయంగా ఉండాలా. ఎవరైనా న్యాయంగా ఉండాలా. దేవాది దేవుడు న్యాయవంతుడైనప్పుడు, నువ్వు ఆయన నమ్ నమ్మినప్పుడు, ఆయనను అనుసరించినప్పుడు నీ బ్రతుకులో, నీ జీవితంలో న్యాయంగా ప్రవర్తించాలి. పిల్లల పట్ల ఒకరి పట్ల ప్రేమ ఉందని వాళ్ళకి ఎక్కువ పెట్టడం, ఎక్కువ ఆస్తి ఇవ్వడం, ఎక్కువగా వాళ్ళు వృద్ధి రావాలనుకోవటం, వాళ్ళ వాళ్ళ పక్షాన పోరాడి వాళ్ళ పక్షాన ఇంకొక బిడ్డకి వ్యతిరేకంగా నిలబడి, ఇలాంటి చాలా కుటుంబాల్లో చూస్తున్నాం. ఈ మన ఇస్సాకు రిబ్కమ్మలు మనం చూసినట్లయితే ఆదికాండంలో పక్షపాతం చూపించినారు, అన్యాయం చూపించినారు. అయినప్పటికీ కూడా దేవుడు న్యాయవంతుడు. ఎవరికి ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు, ఎవరిని ఎలా వాడుకోవాలనో తెలుసు, ఎలా వాళ్ళని ఆశీర్వదించాలో తెలుసు. వారి స్వభావాలను బట్టించి ఆయనే ఆయన న్యాయం చేస్తాడు. నువ్వు ఎంత పోరాడినా నువ్వు దేవుడు ఇయ్యాలనుకున్నది నువ్వు దూరం చేయలేవు. దేవు ఎంత పోరాడినా దేవుడు ఇయ్యకూడదు అనుకుంటే ఇప్పించలేవు. కాబట్టి నువ్వు ప్రేయర్ చేసినట్లయితే, నువ్వు ప్రార్థించినట్లయితే పిల్లల పట్ల కూడా దేవుడు న్యాయం చేస్తాడు. నువ్వు ప్రార్థించినట్లయితే నీ పట్ల కూడా దేవుడు న్యాయంగా జరిగిస్తాడు. బయటైనా, ఇంట్లో అయినా, అధికారుల మధ్యలోనైనా, బంధు బలగాల మధ్యలోనైనా, ఎక్కడైనా న్యాయంగా ఉండండి. పక్షపాత ధోరణి చూపించొద్దు. చాలామంది బైబిల్లో పక్షపాత ధోరణి చూపించినారు. అలాంటి ధోరణి వల్ల కుటుంబాలు నాశనం అయిపోయినాయి. కుటుంబాలలో దీవెన లేకుండా పోయింది, శాపాలు రావటం జరిగింది. దావీదు దావీదు తన కుమారుడు అమ్నోను పాపం చేస్తే మరి అబ్షాలోము తన చెల్లెల పట్ల ఇంత ఘాతుకం చేస్తాడు అని అన్నను చాలా బాధపడతాడు అన్న విషయంలో. అయితే అదే సమయంలో తండ్రికి తెలిసినా కూడా ఒక కూతురు పట్ల ఇలా నువ్వు చేసినావని అతన్ని దండించి శిక్షించి అలాంటి పని ఏం చేయడు. అతను పెద్ద కుమారుడు కదా, అందుకని అతన్ని ఏమనకుండా జ్యేష్ఠుడు అనేసి మరి ఎందు నిమిత్తమో తెలియదు దావీదు మౌనం అయిపోతాడు. అబ్షాలోము నోరు తెరుస్తాడు, అబ్షాలోము వ్యతిరేకంగా నిలబడతాడు, అబ్షాలోము యుద్ధం చేస్తాడు, చంపేస్తాడు, అన్నదమ్ములందరినీ చంపేస్తాడు. దానికి కారణం ఏంటి? పక్షపాత ధోరణి, అన్యాయం జరిపించాడు. అందుకే న్యాయంగా ఉండండి, నష్టం జరగదు. ప్రార్థించండి, ప్రభువా ఈ బిడ్డ పట్ల ఈ ఈ బిడ్డ పట్ల సహాయం దయచేయి. అన్యాయాన్ని సహించడు దేవుడు. అన్యాయం చేసే వాళ్ళ పక్షాన ఆయన నిలబడతాడు. అప్పుడు నువ్వు ఆ దేవుణ్ణి జయించగలుగుతావా? జయించలేం కదా. దేవుడే నిలబడితే అది ఎవరు జయిస్తారు? కాబట్టి నువ్వు మనుషుల పక్షాన ఎందుకు నిలబడతావు? నువ్వెందుకు అధికారుల పక్షాన నిలబడతావు? నువ్వెందుకు నీకు ఇష్టమైన వాళ్ళ పక్షాన నిలబడతావు? నీకు నువ్వెందుకు నీ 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 ఇష్టానికి నువ్వు పక్షపాతంగా నిలబడతావు? దేవుని ఇష్టానికి నిలబడు, దేవుని చిత్తానికి నిలబడు, దేవుని వాక్య ప్రకారంగా వాక్య పక్షాన్ని నిలబడు. అప్పుడు దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు నువ్వు ఏదైతే తలస్తున్నావో దేవుడు అటువంటి న్యాయం న్యాయంను నీ కుటుంబంలో, నీ నీ చుట్టుపక్కన కూడా జరిగిస్తాడు, నీ జీవితంలో కూడా జరిగిస్తాడు. ఆ విధంగా దేవునికి ఇష్టంగా బ్రతకాలి, దేవుని వైపు చూసి న్యాయంగా నిలబడాలి. అది ఎక్కడైనా, ఏ పరిస్థితులైనా, ఏదైనా, ఏ ఏ విషయాల్లోనైనా, కుటుంబంలోనైనా, బయట ఎక్కడైనా న్యాయము.
ఆ విధంగా బ్రతకండి. పక్షపాతం ధోరణి పెట్టుకోవద్దు. నా పిల్లలు వేరే వాళ్ళ పిల్లలు, నా నా బంధువులు వేరే వాళ్ళు, ఇలా నా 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 అని ఆ స్వార్థము, ఆ పక్షపాతం వల్ల నీకు దీవెన రాదు. నీకు దేవుని నుండి ఆయన ఆయన కోపం వస్తుంది, ఆయన నిన్ను శిక్షిస్తాడు. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో అన్యాయం చేయొద్దు. బీదలైన పేదలైన ఎదురాడలేక ఉన్న వాళ్ళని, బలహీనులను, వాళ్ళని అణిచివేయడానికి అన్యాయంగా ప్రవర్తిస్తుంటారు. అలా అన్యాయంగా ప్రవర్తించొద్దు. అది కుటుంబంలోనైనా పిల్లలు కొంతమంది బాగా గడుసుగా ఉండి జయించుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు, ఏది కావాలంటే అది సాధించుకొని. కానీ కొంతమంది చాలా అమాయకంగా ఉంటారు. పిల్లలే, వాళ్ళకు పుట్టిన పిల్లలు ఒక ముగ్గురు ఇద్దరు పుట్టింటారు. ఆ ముగ్గుట్లలో ఒకరు బాగా గట్టిగా ధైర్యంగా ఉండి అన్నీ ఆడి, కొంతమంది మెతకగా ఉంటారు, కొంతమంది చాలా బలహీనంగా ఉంటారు. ఏది ఏదో వాళ్ళ ఆలోచన, వాళ్ళు జ్ఞానం లేకుండా. అలాంటి వాళ్ళని అన్యాయం చేయొద్దు. తల్లిదండ్రిగా న్యాయంగా ఉండండి, పక్షపాతం చూపించొద్దు. ప్రభు దగ్గర ప్రార్థించండి. అందరికీ ఒకటే విధమైన న్యాయంతో నువ్వు ఉన్నప్పుడు ప్రభు వారి పట్ల ఏ ప్రభు చిత్తం ఏదైందో అది ఆయన జరిగిస్తాడు. నువ్వు నీ ఎదురుగుంచినప్పుడు నువ్వు న్యాయం జరిగించే బిడ్డగా నువ్వు ఉండాలి. పక్షపాతం నీలో కనబడకూడదు. అది పిల్లలకైనా, అది ఎక్కడైనా, ఏ పరిస్థితి అయినా, ఎవరికైనా న్యాయంగా నువ్వు ఉంటే దేవుడు నిన్ను చూసి సంతోషపడతాడు, నీకు దీవెన దయచేస్తాడు. నువ్వు ఏదైతే ప్రార్థిస్తావో, నువ్వు ఎవరి కొరకు ప్రార్థిస్తావో ఆ ప్రార్థన ఆలకించి వారి పట్ల ఆయన నువ్వు అడుగుతున్నది అనుగ్రహించి నీ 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 కోరిక కూడా సఫలం చేసి వాళ్ళని కూడా ఆశీర్వదిస్తాడు, అభివృద్ధిలోకి తీసు తీసుకొస్తాడు. కాబట్టి అన్యాయం చేసినావా ఒకవేళ అన్యాయం నీకు కూడా జరుగుతుంది. పక్షపాతం చూపించినావా నీ పట్ల కూడా పక్షపాతం చూపించబడుతుంది. నువ్వు నువ్వు ఎంత ఎదుటి వ్యక్తికి ఎంత బాధని ఇవ్వ ఇస్తావో, ఎంత కృంగుదలని ఇస్తావో, ఎంత హేళన చేస్తావో, ఎంత తృణీకారానికి వేరే వాళ్ళని ఎదుటి వ్యక్తులను నువ్వు చేస్తావో, బలహీనులను కానీ ఇంకొకరిని కానీ, నీ చేతిలో ఉన్న వాళ్ళను, నీ ఎదురుగా ఉన్న వాళ్ళను, నీ కింద ఉన్న వాళ్ళను, అలాగ నువ్వు ఎప్పుడైతే చేస్తావో అది దేవుడు చూస్తాడు. అదే పెయిన్ని, అదే దాన్ని, అదే ఆ పక్షపాత ధోరణి వల్ల ఎదుటి వ్యక్తికి నువ్వు కలిగించే ఆ అవమానము, ఆ బాధ, ఆ తృణి అదంతా మళ్ళీ తిరిగి నీకు అనుగ్రహించబడుతుంది. అది దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు నీకు కూడా అదే పరిస్థితిని అనుగ్రహ కల్పిస్తాడు. అప్పుడు ఆ బాధ, ఆ పెయిన్, ఆ నొప్పి, ఆ తృణీకార, ఆ అవమానం, ఆ హేళన, ఆ నింద నిన్ను ఎంత కృంగజేస్తుందో నీకు తెలుస్తుంది.
ఎందుకు అలా బ్రతకాలి? యేసయ్యని నమ్ముకుని వాక్యానుసారంగా బ్రతికినప్పుడు, నువ్వు న్యాయంగా ఉన్నప్పుడు దేవుడు నీ పట్ల కూడా న్యాయం నెరవేరుస్తాడు. ఆ విధమైన జ్ఞానంతో నింపబడండి. ఆ విధంగా కుటుంబాల్లో కానీ ఎక్కడైనా వాక్యానుసారంగా నిలబడి దేవుని నామ మహిమార్థం బ్రతకండి. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలనైనా విన్నవారిని దీవించండి, ఆశించండి. ఎంతవరకు అర్థమైందో తెలియదు కానీ ప్రభువా, జీవితాల్లోనైనా పక్షపాతం ఉండకుండా, అన్యాయం చేసే మనసు లేకుండా, న్యాయంగాను నాయన యథార్థంగాను నీకు ఇష్టంగా వాక్యానుసారంగా బ్రతుకున్నట్లు కృప అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.